Andhra Pradeshలో ఎన్నికలు ముగిసి ఫలితాలు వచ్చి కూటమి అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారాలు కూడా అయిపోయాయి. ఇక కూటమి అధికారంలోకి వచ్చి నెల పదహైదు రోజులు అవుతున్నాయి. అప్పుడే ఇక మధ్యంతర ఎన్నికలు అనే వార్త ఇప్పుడు సంచలనమవుతుంది. అవును, మధ్యంతర ఎన్నికలు ఏపీలోకి వస్తే అధికారం మాదే అంటున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎంపీ విజయసాయిరెడ్డి గారు. తాజాగా రాష్ట్ర రాజకీయాల్లో పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉంటాయి అనడానికి ఉదాహరణగా ఏవీ లేవు. పరిస్థితులు ప్రభావం ఎప్పుడు ఎక్కడైనా మారవచ్చు, కాలమాన పరిస్థితి ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. కానీ ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు రావు. కానీ రాబోయే మూడేళ్లలో అంటే రెండు వేల ఇరవై నాలుగు అయిపోయి రెండు వేల ఇరవై ఏడు వరకు వచ్చేసరికి ఊహించని స్థాయిలో ఎన్నికలు ఉండే ఆస్కారం లేకపోలేదు అనేది మాత్రం ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎంపీ విజయసాయిరెడ్డి గారి మీద చాలా నీచమైన ఆరోపణలు చేస్తూ ఏ రకంగా తనను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారో కూటమికి సంబంధించిన నేతలు అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఆయన ఆ ఇష్యూపై మాట్లాడుతూ తాను సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. chandrababu నాయుడు, ఉప ఉప ముఖ్యమంత్రి pawankalyan సారథ్యంలో రాష్ట్రం అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి వార్నింగ్ కూడా ఈ సందర్భంగా ఆయన ఇవ్వడం జరిగింది. విశాఖపట్నంలో ఓ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడిన విజయసాయిరెడ్డి గారు పార్టీ సీనియర్ నేత జుప్పూడి ప్రభాకర్తో కలిసి మాట్లాడారు. ఏపీలో మధ్యంతర ఎన్నికలు వస్తాయనే సంకేతాలు ఆయన ఇవ్వకనే ఇచ్చారు. ఢిల్లీ రాజకీయాలపై గట్టి పట్టు ఉన్న విజయసాయిరెడ్డి గారు ఒక్కసారిగా ఈ వ్యాఖ్యలు చేయడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ సంకీర్ణ కూటమికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ లేకపోవడం, భాగస్వామ్య పక్షాలతో అటు ఇటు కాకుండా ఓ మెజారిటీతో అధికారంలోకి రావడం వంటి పరిణామాల మధ్య ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చన్న అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ విజయసాయిరెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేశారు. ఇక ఇదే కాకుండా తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు హుటాహుటిన ఈరోజు ఉదయం బెంగళూరుకు వెళ్లడం చర్చానీయాంశంగా మారింది. ఇది బెంగళూరుకు వెళ్లడం ఆయనది రెండోసారిగా తెలుస్తోంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వేదికగా చాలా ఏళ్ల తర్వాతనే మొదటిసారిగా మొన్న ఇటీవల పోయారు. అక్కడ బెంగళూరులోనే పది రోజుల తర్వాత మళ్ళీ రాష్ట్రానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు పర్యటనకు హుటాహుటిన వెళ్ళడం, విజయసాయిరెడ్డి గారు మధ్యంతర ఎన్నికలు ఎప్పుడు ఎక్కడైనా జరగవచ్చు అన్నట్టుగా తాను మాట్లాడడం, దీన్ని బట్టే jagan కూడా చాలామందితో సంప్రదింపులు చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. హైదరాబాద్ అయితే ఇటు ఉన్నది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం, chandrababu నాయుడు రేవంత్ ఇద్దరూ ఒకటే కాబట్టి ఏదైనా ఇట్టే తెలిసిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి రాజకీయంగా తెలియని తెలియకూడని అంశాలు కూడా ఉంటాయి కాబట్టి అలా ఈ మీటింగ్లు భేటీలు బెంగళూరు వేదికగానే jagan నడిపిస్తున్నారు. అదే సమయంలో విజయసాయిరెడ్డి గారు ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చాలా ఉత్కంఠ రేపుతున్నాయి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తాయన్నది కాదు, కానీ జమిలి ఎన్నికలు ఎలాగో ముందుగా తెచ్చుకోవాలి అన్న ప్రయత్నంలో కేంద్రం ఉంది కాబట్టి అన్ని రాష్ట్రాలు ఒకేసారి ఎన్నికలకు పెట్టే ఛాన్సెస్ కనబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఏడు వచ్చేసరికి బహుశా ఇది ముందస్తుగా ఎందుకు లాలేకపోదు, డెఫినెట్గా ఇక్కడ ఛాన్సెస్ ఉన్నాయి. అందులో కేంద్రం కూడా ఎక్కువ రోజులు ఈ ముగ్గురి మీద ఆధారపడి ఉండదు కాబట్టి ఖచ్చితంగా మూడేళ్లకో మూడున్నర సంవత్సరాలకో ఒక సంవత్సరం సంవత్సరంన్నర ముందుకే ఎన్నికలు వచ్చే ఆస్కారం అయితే ఇక్కడ ఉంది అనేది మాత్రం తాను చెప్తున్నారు. ఇప్పుడు అధికారం చూసుకొని విర్రవీగుతున్న వాళ్ళ తాట తీయడం అయితే ఖాయం అంటూ విజయసాయి రెడ్డి గారు చెప్పుకొచ్చారు. తాను చెయ్యని తప్పుకు తన ఇమేజ్ను డ్యామేజ్ చేస్తూ ఒక అబాండరాలుపై వస్తున్న కథనాలు చూపిస్తున్న ఆ ఫ్రేమ్స్ అన్నీ కూడా తప్పుడు అని కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరి చాలా తీవ్రంగా ఖండించారు. ఏ పచ్చ మూకలు ఆ దాడి చేస్తున్నారో, ఏ పచ్చ మూకల ఛానల్లో ఆ పదే పదే తప్పుడు వ్యాఖ్యలతో ఆ వీడియోలు ప్లే చేస్తున్నారో వాటన్నిటిపై చర్యలు తీసుకుంటానని కూడా విజయసాయి రెడ్డి గారు చాలా గట్టిగా చెప్పడం విశేషం. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్రంలో మధ్యంతర ఎన్నికలు వస్తే తామే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పడంలో విజయసాయి రెడ్డి గారు చాలా ముందుగా దూకుడుగా వెళ్ళారు. ఐదేళ్ల తర్వాత ఎన్నికలు జరిగినా లేదా మధ్యంతరం ఎన్నికలు వచ్చినా తమ విజయాన్ని మాత్రం ఆపలేరు, చూసుకోండి అంటూ కూడా ఆయన ఛాలెంజ్ విసిరారు. తాము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎవరికి భయపడే ప్రసక్తి అయితే ఉండదు, ఉండబోదు అని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది.